Hi viewers, welcome to Oneindia Telugu. గత కొద్ది రోజులుగా బ్రేకు లేని వాహనంలో దూసుకెళ్తున్న బంగారం ధరలకు బ్రేకులు పడ్డాయి. వారం రోజులుగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు అయితే ఈరోజు భారీగా దిగి వచ్చాయి. మనం చూసుకోవచ్చు, నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు భారీగా అయితే బంగారం ధరలు తగ్గాయి. మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో నిన్న లక్ష ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బై వద్ద ఉన్న ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర ఈరోజు అయితే లక్ష ముప్పై వేల ఎనిమిది వందల అరవై రూపాయలకైతే తగ్గింది. ఇక హైదరాబాద్లో నిన్న లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల వద్ద ఉన్న ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర ఈరోజు పదిహేడు వందల యాభై రూపాయలు తగ్గి లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై వద్దకు అయితే చేరింది. అయితే మనం చూసుకోవచ్చు, అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో అయితే గత వన్ మంత్ నుంచి అయితే బంగారం ధర అయితే భారీగా పెరుగుతూ వచ్చింది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, ఇది దీనికి ప్రధాన కారణంగా చెప్తున్నారు. అంతేకాకుండా వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు కూడా భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. ఇదే కాకుండా దేశీయంగా కూడా బంగారానికి భారీగా డిమాండ్ ఉంది. ముఖ్యంగా కొంతమంది చిన్న పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో రీటైల్ పెట్టుబడిదారులు బంగారం ఈటీఎఫ్ అంటే గోల్డ్ ఈటీఎఫ్లో కూడా పెట్టుబడి పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే బంగారం ధర భారీగా పెరిగినట్లయితే చెప్తున్నారు. అయితే ఈరోజు మట్టుకు బంగారం ధర కాస్త దిగి వచ్చిందని చెప్పుకోవచ్చు. మనకి ఇరవై నాలుగు క్యారెట్ల మీద బంగారం ధర దాదాపు ఆ తులం బంగారంపై పంతొమ్మిది వందల పది రూపాయలు అయితే తగ్గింది. ఇది భారీ తగ్గింపుగా మనం అనుకోవచ్చు. అయితే ఇంకా బంగారం ధర తగ్గుతుందా అని చెప్పేసి కూడా కొంతమంది అడుగుతున్నారు. అయితే ఇంకా బంగారం ధర తగ్గకపోయే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల వరకు తగ్గింది దాదాపు, కానీ ఇంకా ఇదే స్థాయిలో తగ్గుతుందంటే చెప్పలేమని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న బంగారం ధర నుంచి తగ్గితే ఫైవ్ పర్సెంట్ లేదా టెన్ పర్సెంట్ మాత్రమే తగ్గే అవకాశం ఉందని, భారీగా అంటే twenty percent twenty five percent కూడా తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు అయితే చెప్తున్నారు. అయితే ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్న తీరుపై అయితే బంగారం ధర ఆధారపడి ఉందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఇక వెండి కూడా ఈరోజు భారీగానే తగ్గింది. మనం చూసుకోవచ్చు, కిలో వెండిపై దాదాపు పదమూడు వేలు తగ్గింది. ప్రస్తుతం కిలో వెండి లక్ష తొంభై మూడు వేల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే మనం చూసుకోవచ్చు, గోల్డ్ అలాగే వెండిపై అయితే భారీగా ఈరోజు ధరలు తగ్గాయి. కానీ రేపు ధరలు పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చాలామంది అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ధర తగ్గడంతో చాలామంది బంగారం కొనుగోలు చేయడానికి ఇష్టపడతారు. ఈ నేపథ్యంలోనే డిమాండ్ పెరిగి ధర పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు.